హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను డ్రెస్తోనైతే వచ్చానండి. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే నేను ఈరోజు వేసుకునే డ్రెస్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో వైట్ కలర్ అయితే కలిసింది. ఇది నెట్ డ్రెస్ అండి, నెట్తో వచ్చింది. మరి కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం వలన నా వీడియోస్ నోటిఫికేషన్లో మీ మీ ద్వారా వచ్చేస్తాయండి. ఇంకా అలానే ఈరోజు నా చిన్న కిచెన్ చూసేయండి. ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చాను మీ ముందుకు. అదేంటి అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇంకా ఈరోజు నేను చికెన్ పచ్చడి అయితే చేయబోతున్నాను. చాలా ఈజీ అయిన ప్రాసెస్లో చేయబోతున్నాను. అలానే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. చికెన్ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: ముందుగా కిలో చికెను, నువ్వుల నూనె తీసుకోవాలి, అల్లం పేస్ట్ తీసుకోవాలి, కారం తీసుకోవాలి, లావు సాల్ట్ తీసుకోవాలి, ఆవాలు తీసుకోవాలి, మెంతులు తీసుకోవాలి. ఇక్కడ నేను మిక్స్ పట్టుకున్న ధనియాల పొడిని అయితే తీసుకున్నాను. చెక్క, లవంగాలు, యాలకలు తీసుకోవాలి. ఇలా అన్ని ఐటమ్స్ అయితే రెడీ చేసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఈ చికెన్ పీసుల్ని మనం చిన్న చిన్న కట్ చేసుకోవాలి. చికెన్ పీసులు చిన్న చిన్న కట్ చేసుకోవడం వలన మనకు పచ్చడి బాగా కుదురుతుంది, బాగా వస్తుంది. చూపించిన విధానంలో కట్ చేసుకోవాలి. లేదంటే అక్కడే మనం చికెన్ తెచ్చుకున్న కాడనే మనకు చిన్న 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 ముక్కలుగా కట్ చేసి ఇవ్వండి అంటే వాళ్ళే కట్ చేస్తారు. ఇంకా నేనే కట్ చేసుకుందాంలే అనేసి నేనేం అడగలేదు. ఇలా మనమైతే మనం సైజు కావాల్సినట్లుగా కట్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ పచ్చడి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఎలా ఉంటుంది, అది తిన్న వాళ్ళకే అర్థమవుతుంది. ఎస్, ఇంతవరకు నేనైతే ఎప్పుడు చికెన్ పచ్చడి చేయలేదు, ఫస్ట్ టైం అండి ఇంట్లోనే చేస్తున్నాను. ఎందుకంటారా, బయట అడిగాము, అడిగితే చికెన్ కిలో కిలో చికెన్ పచ్చడి వచ్చేసి మాకు పన్నెండు వందలు చెప్పారండి. పన్నెండు వందలు అనుకున్నామండి మేము.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంకా అంత రేట్ ఎందుకు పెట్టాలి అనేసి ఇంట్లోనే ట్రై చేద్దాం, ఇంట్లోనే చేసుకోవడం వలన కొంచెం ఎక్కువ రోజులైతే వస్తుంది, అందుకోసం అనేసి ఇంట్లోనే చేస్తున్నాం.
ఇంట్లో చేయడం వలన ఫ్యామిలీ మొత్తం తినేయచ్చు. నిజమే అంటారా? నిజమే కదండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనం కొంచెం ఓపిక కొద్దీ చేసుకుంటే ఇంట్లోనే నిల్వ అవుతుంది పచ్చడి. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా ఉంటుంది మనం చేసుకొని పెట్టుకుంటే. అప్పుడప్పుడు మనకు తినాలనిపించినప్పుడు ఇలా చికెన్ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కిలో పచ్చడి పన్నెండు వందలు చెప్తే మనం ఇంట్లో మూడు కిలోల పచ్చడి చేసుకోవచ్చు. అలా మనం టూ మంత్స్ త్రీ మంత్స్ తినేయచ్చండి ఇంట్లోనే. మనం బయట తెచ్చుకొని తినడం వలన ఒక రోజు టూ డేస్ త్రీ డేస్ అలా తినేయచ్చు. అది కూడా టేస్ట్గా ఉంటుందో లేదో కూడా తెలీదు. ఇలా పొయ్యి మీద పెట్టుకొని బాగా మనం వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. అలా అయితేనే చికెన్ పచ్చడి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా మీకు ఒక డౌట్ వచ్చిండొచ్చు, మీరు ఒక క్వశ్చన్ వేయచ్చు. మీకు చికెన్ రాదంటున్నారు కదా అండి, మీరు ఎలా చేస్తారండి మరి చికెన్ పచ్చడి అని అడగొచ్చు మీరు. అవునండి, నాకు చికెన్ పచ్చడి రాదు అన్నాను, కానీ తెలుసుకొని చేస్తానని చెప్తున్నాను కదండి. మా అమ్మకు చాలా బాగా వస్తుంది చికెన్ పచ్చడి. ఆమెను అడిగి ఎలా చేయాలనేసి అడిగానండి. ఇలా చేయి చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది అని చెప్పింది మా అమ్మ. ఇంకా అలా అనేసి సర్లే చెప్పమ్మా అని చెప్పాను. ఇలా ప్రాసెస్ అనేది చెప్పింది. అలానే నేను చేయబోతున్నాను. మరి ఎలా ఉందో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఇంకా చూసి ఎలా చేశానో మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఇది బాగా వాటర్ వచ్చేంత వరకు మనం ఏంపుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అన్నీ వచ్చేసాయి చూడండి. అసలు మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఏం లేదు, చికెన్లోంచి వాటర్ అనేది వచ్చేస్తాయి. ఇక్కడ నేను కొంచెం పసుపు కొంచెం సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. ఇంకా ఉడికేటప్పుడు అవే వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. ఇలా బాగా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ కలుపుకోవద్దండి, ఎందుకంటే ఎక్కువ కలుపుకోవడం వలన పీసులు అనేది మొత్తం పీసులు అనేది విరిగిపోతాయి. అలా అనేసి ఎక్కువ కలుపుకోవద్దండి. జస్ట్ అలా కలుపుకొని ఇలా పక్కన పెట్టేసేయాలి. అదంతకదే ఉడికేస్తుంది. ఇంకా మీలో చికెన్ పచ్చడి అంటే ఎవరెవరికి ఇష్టం? చాలా మందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే ఇష్టం ఉండదు. మాకైతే చాలా ఇష్టం అండి. ఇంట్లో చేసుకునే ఐటమ్స్ ఏవైనా మాకు ఇష్టమే. బయట నుంచి తెచ్చుకోవడం తినవలన చాలా మంచిగా ఉంటాయి, మంచిగా ఉండవని చెప్పను. కానీ బయట తెచ్చుకొని తినవలన ఆరోగ్యానికి మంచిది కాదు. అలా అనేసి కొంచెం బయట అనేది మేము తక్కువ తెచ్చుకుంటాము. ఇంట్లోనే ఇంట్లోనే మేము చేసుకొని తింటాము. అదే ఎలా కుదిరినా కూడా మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. నిజమే అంటారా? ముందుగా ఒక చిన్న పెంక పెట్టుకోవాలి.
ముందుగా
ఆంధ్రలో.
ముందుగా చెక్క వేసుకోవాలి, యాలకలు లవంగాలు వేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. ఇవి బాగా మనం వేంపుకోవాలి. ఇవి వేంపుకొని మనం పొడిని అనేది చేసుకోవాలి. మనం బాగా వేంపుకోవాలి, రెడ్డుగా అయ్యేంత వరకు వేంపుకోవాలి. ఇవి వేంపుకొని వేసుకోవడం వలన మనకు పచ్చడి చాలా రోజులు నిలువుగా ఉంటుంది. ముందుగా ఒక పెద్ద బౌల పెట్టుకోవాలి. నెక్స్ట్ నువ్వుల నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే ఎక్కువైతే ఉండాలి. ఎందుకంటారా, ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కిలోకి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను ఆయిల్. ఈ ఆయిల్ చాలా వేడెక్కాలి. ఈ చికెన్ ముక్కల్ని మొత్తం ఆయిల్లోకి ఇలా బాగా వేంపుకోవాలి. చికెన్ ముక్కలు చాలా రెడ్డుగా అయ్యేంత వరకు వేంపుకోవాలి. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. రెడ్డుగా అయ్యేంత వరకు వేంపుకోవాలి. దీంట్లోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఇందాక మనం మిక్స్ పట్టుకునేది వేసుకోవాలి. అలానే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడిని అయితే వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఇంతే అండి, చికెన్ పచ్చడి చాలా టేస్టీగా ఎంత ఈజీగా చేసుకున్నామో చూస్తున్నారా. ఇది మనం జాడీలోకి వేసుకొని మనం రోజు కానీ తినవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ఉంటుందో చూద్దామా టేస్ట్ చేసి. ఈ చికెన్ పచ్చడి మేము బయట అడిగామండి. కిలో వచ్చేసి మాకు పన్నెండు వందలు చెప్పారు. అంత రేటు ఉందా అనుకున్నామండి. అంటే పచ్చళ్ళు తీసుకోవడానికని వెళ్ళాము మేము, మామిడి పచ్చడి అండ్ నిమ్మకాయ పచ్చడి తీసుకుందాం అనేసి వెళ్ళాం బయటికి. వెళ్తే మేము అక్కడ చికెన్ పచ్చడి ఎంత అన్నా అని అడిగితే పన్నెండు వందలు చెప్పారండి. అంత రేటు ఉందా అని అనుకున్నామండి. నిజంగా ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువలో అయిపోతుందనేసి ఇంకా మేము ప్లాన్ చేసి ఇంట్లోనే చేద్దామనేసి అనుకున్నాము. మాకు ఖర్చు ఎంత అయిందంటే మాకు ఫైవ్ హండ్రెడ్ అయితే అయ్యింది. అలానే వన్ కేజీకి ఫైవ్ హండ్రెడ్ అయితే త్రీ కేజీస్ కలిసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. మనం బయట తెచ్చుకునే కంటే ఇంట్లో చేసుకోవడం వలన రెట్టింపు మనం చేసుకోవచ్చు. టూ కేజీస్ అయినా చేసుకోవచ్చు, త్రీ కేజీస్ అయినా చేసుకోవచ్చు. అదే అమౌంట్కి మనం చేసుకునే విధానం బట్టి ఇంట్లోనే చేసేసుకోవచ్చు. నాకు చికెన్ పచ్చడి చేయడానికి ఎంత ఖర్చు అయిందో విన్నారు కదండి. ఇది నిజమే అంటారా? కామెంట్ చేయండి. ఇంట్లోనే ఫ్యామిలీ ఫ్యామిలీ తినేయచ్చు. మరి టేస్ట్ ఎలా ఉందో చేసేద్దామా? టేస్టీ టేస్టీగా చాలా ఈజీగా చికెన్ పచ్చడి ఎలా చేస్తానో చూసారు కదండి. చూస్తున్నారు కదండి,
అబ్బా
పీసులు పీసులు కాకుండా పర్ఫెక్ట్గా వేంపుకున్నాము. అలానే ఈరోజు చికెన్ పచ్చడి అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది అనుకుంటున్నాను. అలానే మీకు తిని చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటుంటే టేస్టే వేరేలా ఉంటుంది. మరి టేస్ట్ చేసి చూద్దామా ఎలా ఉందో.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
అబ్బా, ఏం వాడకమయ్యా.
ఈ చికెన్ ముక్క చాలా చికెన్ ముక్క చాలా బాగా వేగింది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ చికెన్ ముక్క బాగా రోస్ట్గా వేంపుకోవాలి, అలా అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజు కాదండి, నెక్స్ట్ రోజు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంది, రేపటికైతే ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం జాడీలోకి వేసి పెట్టుకోవడం వలన ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఈ చికెన్ ముక్క రోస్ట్గా అయితే చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. అలా బయటకు వెళ్ళామండి, ఏదో మామిడి పచ్చడి తెచ్చుకుందాం అనేసి వెళ్ళాము. మామిడి పచ్చడి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంది. లేట్ ఎందుకు మరి, మీ ఇంట్లో మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలానే ఈరోజు ఎంత టేస్టీగా ఉందో చూశారు కదా, మా చికెన్ పచ్చడి ఎలా చేస్తానో చూశారు కదండి. అలానే నెక్స్ట్ వీడియోలో ఏం చేయబోతానో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో పూర్తిగా చూసినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మర్చిపోదండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి. Thank you అండి your watching. Bye bye.